Welcome to our channel. నేను మీ వెంకట్. వైఎస్ జగన్ రాప్తాడ్ టూర్ కార్యకర్తల అతి ఉత్సాహం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ డ్యామేజ్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడ్ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా జగన్ హెలికాప్టర్ పైన దాడి చేశారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లికి చెందిన వైసీపీ కార్యకర్త లింగయ్య ఇటీవలే హత్యకు గురయ్యారు. అయితే బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ నేడు పాపిరెడ్డిపల్లికి వచ్చారు. ముందుగా ఆయన కుంటిమద్ది గ్రామంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద దిగారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు వీరంగం సృష్టించారు. పోలీసులు అడ్డుకుంటున్నా ఆగకుండా ఒకసారి హెలికాప్టర్ వైపు దూసుకెళ్లారు. అడ్డుకోబోయిన సీఐ పైన దాడికి తెగబడ్డారు. అనంతరం హెలికాప్టర్పై పడి ఇండు షీల్డ్ పగలగొట్టారు. ప్యాన్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పడిపోవడంతో పైలట్ హైలైట్ అయ్యాడు. దీనికి సంబంధించింది మీకు ఒక వీడియో చూపిస్తా, ఆ తర్వాత మాట్లాడతా. చూడండి, వైఎస్ఆర్సీపీ వైసీపీ అభిమానులు కార్యకర్తలు మామూలు రచ్చ కాదు. ఏదైతే ఇప్పుడు ఆ ఇందాక మనం చెప్పాం కదా, హెలికాప్టర్ ఇల్చే ఇరిగిందని చెప్పాం కదా, ఇది ఇదే డ్యామేజ్ అయింది. ఏదైతే గ్లాస్ అవుతుంది ఇవన్నీ. జగన్ గారు ఏం చేశారంటే, నా బల ప్రదర్శన ఎంత ఉందో నేను చూపించుకోవాలనుకున్నాడు. బల ప్రదర్శన చేసి బల్బు చూపించాలనుకున్నాడు. కానీ అదేమైపోయింది, రివర్స్ అయ్యి ఆయనకే ఆ బల ప్రదర్శనకు భయపడి పారిపోయాడు. నీ వాళ్ళే నీ హెలికాప్టర్ రెక్కలు పీకేశారు. నీ ఎవరైతే నీ వైసీపీ కార్యకర్తలు నీ అభిమానులు ఉన్నారో నీ హెలికాప్టర్ రెక్కలు పీకి ఆఖరికి ఎవరైతే పైలట్ ఉండో పైలట్ బ్యాగ్ కూడా దొంగిలించారంట. మరి ఇది మరి ఎలా చెప్పాలో, మరి మీ అభిమానులు అలా ఉన్నారు. వైసీపీ కార్యకర్తల నుంచి కాపాడుకునేందుకు పైలట్ వెంటనే టేకప్ చేశాడు. అక్కడి నుంచి నేరుగా బెంగళూరు వెళ్ళిపోయారు. దీంతో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం జగన్ రోడ్డు మార్గాన బెంగళూరుకు బయలుదేరారు. తన పార్టీ కార్యకర్తలు చేసిన నిర్వాహం చెప్పుకోలేక హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు ఉన్నాయని జగన్ చెప్తున్నాడు. ఆయన జగన్ గారు ఏదైతే మాట్లాడారో అదొక వీడియో మీకు ప్లే చేస్తాను నేను.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు
ఎల్లకాలం చంద్రబాబు గారి పరిపాలన సాగదంట, మరి జగన్ గారి పరిపాలన సాగుద్దాం. మరి ప్రతి పోలీస్ అధికారికి చెప్తున్నాడంట, మీ బట్టలు కూడా తీసి కొడతాను పోలీసు వాళ్ళకి. ఇదేనా నువ్వు మాట్లాడేది ఒక మాజీ ముఖ్యమంత్రిగా? పోలీసు వాళ్ళ బట్టలు కూడా తీసి కొడతావా? పోలీసులను వాచ్మెన్లు అన్నావు.
దోషులుగా నిలబెట్టి మీ యూనిఫామ్ ఇచ్చి మీకు ఉద్యోగం లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా.
ఎవరైతే పోలీసులు ఉన్నారో పోలీసులు తోలు తీస్తారంట, ఇలా యూనిఫామ్ తీపిచ్చి ఇలా ఉద్యోగాలు తీపిస్తారంట. మీరు చేసిన అన్ని అగత్యాలు మీ ఏదైతే మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు చేసింది మామూలు చేయాలి అసలు. అలాంటి మీరు పోలీసులు అంటే పోలీసులు అంటే మీకు రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు. బట్టలు కూడా తీసి కొడతాను మాట్లాడుతారు. ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే లెవెల్ మాట్లాడేవి. ఎవరైతే జగన్ గారు అభిమానులు కానీ కార్యకర్తలు కానీ చేసిన నిర్వాహం చెప్పుకోలేక హెలికాప్టర్ సాంకే సాంకేతిక సమస్యలు అంటున్నాడు, పోలీసు వాళ్ళు కరెక్ట్ డ్యూటీ చేయాలి అంటున్నారు, ఏదైతే బందోబస్తు కరెక్ట్ మాకు పోలీసులు చేయలే అని ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. మనకు క్లియర్గా అర్థమవుతుంది అతని అభిమానులు చేసిన అంత ఇంత ఈ రంగం కాదు అది. సరే, ఏదేమైనప్పటికీ చూద్దాం ఏం జరుగుద్దాం. జగన్ గారు ఎవరైతే వైసీపీ కార్యకర్తలు మీ అభిమానులలో లేదంటే మీ వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుల అనాలో వీళ్ళంతా చేసిన ఇవన్నీ నిజంగా మీరు ఏదైతే కనబడుతుందో జగన్ గారు చిల్లర రాజకీయాలు మానుకోండి. మీ అభి కార్యకర్తలు చేసిన తప్పుకి పోలీసు వాళ్ళని నిందించడం, అలా బట్టలు కూడా తీసి కొడతా అని చెప్పడం, ఏదైతే జాబ్ కూడా బిగిస్తారు, ఇవన్నీ కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయడం మానుకోండి ఇప్పటికైనా.